హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్ లబ్ధిదారులు ఉన్నారో వారికి ఈ దీపావళి కానుక కిందిగా తెలంగాణలో ఉన్నటువంటి పెన్షన్ లబ్ధిదారులకు కొత్త పెన్షన్లు 4016 రూపాయలు, 6016 రూపాయలు, ఇటు మహిళలకు వచ్చేసి మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయలు డబ్బులను పంపిణీ చేసేందుకు మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రేపు ఏ ఏ జిల్లాలలో మహాలక్ష్మి పథకం కింద మహిళలకు 2500 రూపాయలు ఈ కొత్త పెన్షన్ డబ్బులు రేపు ఏ ఏ జిల్లాలలో జమ అవుతున్నాయో పూర్తి వీడియో అనేది చేసి పెట్టడం అయితే జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీకు ఇక్కడ కింద అనేది లింక్ అనేది ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. ఇక్కడ వీడియో అనేది ఉంటుంది. ఈ వీడియో పైన క్లిక్ చేసి పూర్తి వివరాలు అయితే తెలుసుకోవాలని మీకైతే చెప్తున్నాను. ఇక ఈ కొత్త పెన్షన్ డబ్బులు ఈ మహాలక్ష్మి పథకం కింద 2500 రూపాయల డబ్బులు జమ కావాలంటే ఈ మూడు అప్డేట్స్ అనేది చేసుకోవాలి. ఎటువంటి అప్డేట్ చేసుకోవాలో వీడియోని క్లిక్ చేసి చూడండి. Thank you guys.